పవన్ కళ్యాణ్ గారు అయితే ఢిల్లీలో ఉన్న తర్వాత ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఎంపీలు ఉన్నారో వాళ్ళకి కావచ్చు, లేకుంటే తెలంగాణ ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కావచ్చు, కూటమికి సంబంధించిన కొంతమంది ఎంపీలకి అయితే అనేది విందించారు తాజ్ హోటల్లో. మరి ఆయన ఎందుకు విందు ఇప్పించాడు అనేది క్లారిటీ అయితే రావట్లేదు. మరి ఆయన పర్సనల్గా ఇచ్చాడా పార్టీ తరపున, లేకుంటే ఎన్డీఏ కూటమి తరపున పార్టీ ఇచ్చాడా, లేకుంటే ఆయన పర్సనల్ ఎజెండా వేరే కారణాల తట్టు పార్టీ ఇచ్చాడనేది అయితే అందరికి అంతుపట్టని విషయంగా అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే జలవనరులకు సంబంధించి కొన్ని అక్కడైతే జరుగుతున్నాయి కొన్ని సమావేశాలు అయితే, వాటి గురించి అయితే ఆయన అయితే వెళ్ళారు. మరి చూద్దాం. ప్రస్తుతానికైతే పవన్ కళ్యాణ్ అయితే చాలా జాతీయ రాజకీయాల్లో చాలా కీలకవేత్తగా మారిపోయారు. ఎందుకంటే మహారాష్ట్రలో ఆయన ప్రచారం చేసిన తర్వాత ఆయనకి భారీ మెజార్టీతో అక్కడ గెలవడం కావచ్చు, ఆయన ప్రయారిటీ ఇంకా పెరిగింది. అలానే ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఉందో అప్పుడు పొత్తులు వద్దనుకున్న బీజేపీని బలవంతంగా తీసుకొచ్చి పొత్తుల్లో కుదర్చడం కావచ్చు, ఆ పొత్తు కారణంగానే వాళ్ళు దాదాపు ఎన్డీఏ కూటమితోటి వాళ్ళైతే గవర్నమెంట్ని ఫామ్ చేయడం కావచ్చు. ఎందుకంటే బీజేపీ సొంతంగా సీట్లు అయితే రాలేదు. రాకపోవడం కారణంగా ఖచ్చితంగా టీడీపీ తోటి ఏదైతే టీడీపీ ఎంపీ సీట్లు, జనసేన ఎంపీ సీట్లు కావాల్సిన పరిస్థితి అయితే వాళ్ళకైతే ఏర్పడింది. దీనికి కూడా సహకరించింది పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ వల్లనే పొత్తులు అయితే ఏర్పడడం కారణంగా చూసాం మనమైతే. మరి అలాంటి బీజేపీ అయితే కృతజ్ఞత అయితే ఎక్కువ చూపించే ప్రయత్నం అయితే చేస్తుంది. అమిత్ షా భేటీ కావచ్చు, మోడీతోటి భేటీ కావచ్చు, అందరితోటి అయితే భేటీ అవుతున్నారు అక్కడ ఉన్న మంత్రులతో అందరితోటి. మరి ఏదో జరుగుతుంది అక్కడ జాతీయ రాజకీయాల్లో, అది ఏంటనేది ఎవరికి అర్థం కావట్లేదు. పవన్ కళ్యాణ్ వచ్చి స్వయంగా వచ్చి ఏదైనా ప్రెస్ మీట్ పెట్టి చెప్తే తప్ప అప్పటిదాకా అయితే ఎలాంటి విషయం మనకైతే తెలియట్లేదు. ప్రస్తుతం అయితే పవన్ కళ్యాణ్ జాతీయ రాజకీయాల్లో ఒక హాట్ టాపిక్గా మారిపోయాడు. వీళ్ళందరికీ విందు ఎందుకు ఇప్పించాడు, అక్కడ ఎందుకు వాళ్ళందరిని కలుస్తున్నాడు, వీటన్నిటికీ సమాధానం పవన్ కళ్యాణ్ చెప్పాల్సి ఉంటుంది. మరి చూద్దాం, మరి ఫ్యూచర్లో జాతీయ రాజ్యాల్లో ఎంత ఎమర్జ్ అయిపోయి ఎంత అతను వేరే స్థాయికి వెళ్తాడో చూడాలి. ప్రస్తుతం అయితే జాతీయ రాజ్యాల్లో యాక్చువల్గా అతన్ని ఎంపీగా పోటీ చేస్తే మంత్రి పదవి వస్తుందని అనుకున్నారు చాలామంది. కానీ అతనైతే నేను ఆంధ్రప్రదేశ్లో ఉంటాను, ఎమ్మెల్యేగా పోటీ చేస్తానైతే ఆయన చెప్పడం చూసాం మనమైతే. ఇది మరి ప్రస్తుతానికైతే ఆయన ఢిల్లీ టూరు ఒక సంచలనంగా మారింది దేశ రాజకీయాల్లో.